యా దేవి సర్వభూతేషు ధైర్యలక్ష్మీ రూపేణ సంస్థిత.
ఇందు, ఏం చేస్తున్నావే లోపల? ఏంటి ఇది? హాస్టలా గుడా?
నాకు చాలా భయంగా ఉంది, అందుకే ధైర్యలక్ష్మికి పూజ చేస్తున్నాను.
భయమా? ఎందుకు?
నీలంని చూశారుగా ఏం చేశారు? అది తెలిసినప్పటి నుంచి నాకు కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి, ఒకటే జ్వరం.
అవుని, ఒళ్ళంతా కాలిపోతుంది.
ఏయ్, దానికేదో అయిందని నీకు జ్వరం వచ్చిందా? లూజ్. పద కాలేజ్కి వెళ్దాం.
నేను రాను, భయంగా ఉంది.
ఏ పిచ్చిమొద్దు, ఇవాళ సెమిస్టర్ రిజల్ట్స్, అందరూ కంపల్సరీగా అటెండ్ అవ్వాలని ప్రిన్సిపల్ గారు చెప్పారు. పద. Come, let's go. Come on యార్, కమ్ రమ్మంటుంటే.
Or dilution with the C S M, but it may be like that of the chronic time. Have you completed? आप सबको एक बात बताना है, इस सेमेस्टर में भी इंदिरा सभी सब्जेक्ट्स में हाईएस्ट मार्क्स स्कोर की है। Congrats, very good, keep it up.
Thank you.
Indu, నువ్వు లాస్ట్ టూ సెమిస్టర్స్ ఫీజు ఇంకా కట్టలేదట. నీ పేరు నోటీస్ బోర్డు మీద పెట్టారు. నీలాంటి బ్రిలియంట్ స్టూడెంట్స్ పేర్లు నోటీస్ బోర్డు మీద ఎక్కకూడదు. కొంచెం చూసుకోమ్మా. ఓకే?
Okay sir.
Indu, post man నీకు లెటర్ ఇచ్చెళ్ళాడే.
లెటరేనా? మనీ ఆర్డర్ రాలేదా?
రాలేదు, ఒట్టి లెటరే.
Okay, thanks. ఇందు, నీకు డబ్బులు పంపించాలని చాలా ప్రయత్నించాం, కుదరలేదు. ఇక్కడ పరిస్థితులు కూడా ఏవీ బాగాలేదు, వ్యాపారం కూడా అంతంత మాత్రంగానే ఉంది. అందుకే రెండు నెలలుగా డబ్బులు పంపించడం కుదరలేదు. దయచేసి అర్థం చేసుకో. నీ చదువు ఇంటర్తో ఆపేసి ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది. నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు, కానీ వేరే దారి లేదు. అర్థం చేసుకో. ఇట్లు మీ అమ్మ. నా సామాన్లేవి?
ఇందు, నిన్ను వార్డెన్ రమ్మంటున్నారు.
ఇది నీ బాబుగాడి ఆస్తి అనుకున్నావా? బేవర్స్గా కూర్చొని తినడానికి సిగ్గులేదు. డబ్బులు కట్టి నీ సామాన్ తీసుకెళ్ళు. అవసరానికి డబ్బులు రావు గాని అడగకుండా కన్నీళ్ళు మాత్రం వస్తాయి.
నీ చదువు ఇంటర్తో ఆపేసి ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది.
రేయ్, ఎవరు లేరురా ఇక్కడ.
లేదు భయ్యా, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే.
సర్లే.
ఆ ధనరాజు మనుషులు అక్కడికే వస్తున్నారు, కన్ఫర్మ్.
క్షమించమ్మా, చదువు లేకుండా నేను బతకలేను, అందుకే చచ్చిపోతున్నాను. కొంచెం కూడా శుభ్రం లేదు, సుఖంగా బతకనివ్వలేదు, కనీసం సుఖంగా నన్ను చావనివ్వరు.
Hello, railway enquiries, Nizamuddin express ఎన్ని గంటలండి? ఏంటి టూ అవర్స్ లేటా? దాని ముందు వచ్చేది ఏం లేదండి. ఏపీ ఎక్స్ప్రెస్ ఉందా? ఎంతసేపు? టూ మినిట్స్లోనా? సెకండ్ ట్రాక్ మీద కదండి? Thank you. Second track మీద.
నేను చస్తున్నందుకు ఒక్కడికి బాధ లేదు.
అంత భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
హలో, నిన్నే. ఏంటి ఎగతాళిగా ఉందా? సాటి మనిషి ఒక ఆడపిల్ల చావబోతుంటే ఆపకుండా ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని ఎంక్వైరీ చేస్తావా? ఏదో సినిమా చూస్తున్నట్టు చూస్తూ ఎంజాయ్ చేస్తావా? పైగా పాట ఒకటి. నాకెన్ని కష్టాలు ఉన్నాయో మీకు తెలుసా?
అందుకే చావడానికి వచ్చావు? చావు. కష్టాలు నీ ఒక్కదానికే కాదు, ఈ భూమి మీద ప్రతి జీవికి కష్టాలున్నాయి. జీవితం అంటే పూల పాన్పు కాదు. ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు. కొంచెం బాధను కూడా భరించడం నేర్చుకోవాలి. అలా భరించే వాళ్ళకి భూమి మీద బ్రతికే హక్కుంది. నీలాంటి పిరికోళ్ళకి ఇక్కడ చోట్లేదు. భయపడితే చచ్చిపో. గుండ్రంగా తిరిగేది భూమి, కాలేది నిప్పు, పోరాడేవాడే మనిషి. నువ్వు మనిషి అయితే జీవితంతో పోరాడు, నాతో కాదు.
गनी गनी मुझे मुझे छोड़ दो, मुझे माफ कर दो, मत मारो गनी।
కష్టాలు నీ ఒక్కదానికే కాదు, ఈ భూమి మీద ప్రతి జీవికి కష్టాలున్నాయి, కష్టాలున్నాయి, కష్టాలున్నాయి. జీవితం అంటే పూల పాన్పు కాదు. ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు. కొంచెం బాధను కూడా భరించడం నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. అలా భరించే వాళ్ళకి భూమి మీద బ్రతికే హక్కు ఉంది, బ్రతికే హక్కు ఉంది, బ్రతికే హక్కు ఉంది. గుండ్రంగా తిరిగేది భూమి, కాలేది నిప్పు, పోరాడేవాడే మనిషి. నువ్వు మనిషి అయితే జీవితంతో పోరాడు, జీవితంతో పోరాడు, జీవితంతో పోరాడు.